అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. దక్షిణ కాశీగా పేరొందిన ఈ ఆలయంలోని పరమశివుణ్ణి భక్తులు వేములవాడ రాజన్నగా కొలచి కోడలను మొక్కులుగా కట్టడం ఈ ఆలయంలోని ప్రత్యేకత. ఇక చరిత్రలోకి వెళ్ళినట్లయితే పూర్వం రోజుల్లో ఈ ప్రాంతాన్ని పరిపాలించే రాజరాజ నరేంద్రుడు అనే రాజు ఒక బ్రాహ్మణుని చంపడం వల్ల బ్రహ్మ హత్య పాతకము అనే దోషమును పొందుతాడు. ఆ దోషమును పోగొట్టుకున్నటకు దేశంలో ఉన్న ఎన్నో క్షేత్రాలను తిరిగినా కూడా ప్రయోజనం ఉండదు. చివరికి ఈ ప్రాంతానికి చేరుకొని రావి చెట్టు పక్కకున్నటువంటి నీటి గుండంలో స్నానం చేస్తూ ఉండగా ఆ నీటి గుండంలో శివలింగం దర్శనమిస్తుంది. ఆ రాజు శివలింగాన్ని నీటి గుండం ఒడ్డున ప్రతిష్టాపన చేసి పూజిస్తూ ఉన్న సమయంలో సాక్షాత్తు పరమశివుడు ఆ రాజుకు దర్శనమిచ్చి బ్రహ్మహత్య పాతకము అనే దోషము తొలగిపోయిందని, ఇక నుండి ఈ ప్రాంతంలో రాజరాజేశ్వరునిగా భక్తులకు దర్శనమిస్తానని రాజుకు అభయమిస్తాడు. ఆనాటి నుండి స్వామివారు అనేక మహిమలను చూపుతూ ఈ ప్రాంతంలో వేములవాడ రాజన్నగా భక్తులకు దర్శనాన్ని ఇస్తున్నాడు. అంతేకాకుండా స్వామివారిని దర్శించుకున్న తర్వాత ప్రతి ఒక్క భక్తుడు బద్దిపోచమ్మ అమ్మవారిని బోనాలతో దర్శించుకోవడం ఈ ఆలయంలోని మరో ప్రత్యేకత.